మన డిప్యూటి సిఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ జన సైనికులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఆయన పుట్టినరోజుని ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా ఇక్కడ జన సైనికులు రక్తదాన శిబిరం స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా నిజంగా వాళ్ళ నాయకుడి మీద ఉన్న అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా ఈ పత్రిక ముఖంగా డిప్యూటి సిఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఎన్నో ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఆశయాలు ఈ యువకులందరూ ఆయన అడుగుజాడల్లో నడిస్తే రాబోయే రోజుల్లో ఈ భావి తరాల, ఎందుకంటే ఎందుకు అలా అంటున్నానంటే యువకులని, పవన్ కళ్యాణ్ గారి అంటేనే, జనసేన అంటేనే అందరూ ఈ యువకులే. నేను క్యాంపెయినింగ్ అప్పుడు వెళ్ళినప్పుడు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది జన సైనికులు నన్ను వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలవడమే కాకుండా ఎంతో మంది నా విజయానికి కృషి చేశారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం గా మనం చూడగలుగుతున్నామంటే కూడా ఇటు తెలుగుదేశం పార్టీ జన సైనికులు కలిసి చేసిన విధానమే ఇది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదే మాదిరిగా మనము కలిసిమెలిసి ఉండాలని జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ కలిసి మెలిసి మనం ఇలాగే ముందుకు సాగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.